ఆ.
నరేష్ క్రాస్ లో పెట్టు, బాగుంది. నరేష్ క్రాస్ లో పెట్టు, నువ్వు పెట్టు.
ఆ.
నువ్వు ఇటు, నువ్వు.
కాకపోతే ఇవే వస్తున్నాయి, వాటర్లో వస్తున్నాయి.
వేలాడదీయాలంటే అక్కడ కట్టం తెచ్చి అలా పెట్టేద్దాం.
అలా పెట్టలే, ఓకే రండి సరిపోద్ది.
అమ్మా.
బర్త్డే అవుతుంది, డెకరేషన్ అవుతుంది ప్రస్తుతానికి.
ఆగమ్మా.
కేకు తెస్తే ఇలా కరి ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేదా కరిగిపోద్ది కదా. ఆ, బాగుంది, సరిపోద్ది. ఆ మధ్యవే వైట్ కాకుండా వేరే కలర్ అయితే బాగుండు, రాణి కలర్ ఏదో.
బ్యాక్ ఎంత? బ్యాక్ కలర్స్ కలర్స్ ఎంత?
అంటే గోడ క్రీమ్ కలర్ అయిపోయింది కదా.
అవును కానీ
లేదు, దాని చుట్టూ
కిందన వస్తే కిందన
అలాగే అలాగే పెడతా, బాగుందిలే.
ఇలా డైనింగ్ టేబుల్ టేబుల్ వేసిస్తే సరే.
కొనిసింది ఇందాక. ఉమ్.
రింగ్స్ లేవా?
ఆ, ఏది వండావా లేదా? ఆ, రేపు కా శనివారం. ఆ, అవునులే, నువ్వు మళ్ళీ రావాలి కదా. అవును,
ఆహా, ఓకే ఓకే.
తాగకూడదు, అది పోతాయి.
ఒకసారి చూడు.
అంటే కింద
కరవడం గట్రా ఉండదు, అది విష జంతువు కాదు.
కిందనంటే ఆ పైన డాడీ ప్లాస్టర్ ఎక్కడ ఉంది?
బర్త్డే వీడియో
ఇంకా అంత కష్టం ఇంక పడిపోకుండా ఉంటాయి.
అంతే, పడిపోకుండా ఉంటాయి.
కిందనే అంటించక్కర్లేదు. ఇది కేక్ మీద పెట్టడం కోసం.
త్రిమూర్తిలో ఇది ఇచ్చేస్తుందంట వాళ్ళ.
రాడ్స్ ఉన్నాయి ఉన్నాయి.
ఒకసారి అది లాగేసాను.
బాగా నిలబడి.
సిజర్ అది ఎక్కడ?
ఉమ్.